2 డేస్ నా WhatsApp బ్యాన్ అవ్వడం వల్ల వాట్సాప్లో ఎవ్వరికి రిప్లై లేదు ఫ్రెండ్స్. మా షాప్కి వచ్చి కావాలని నా WhatsApp బంద్ చేసిర్రు. ఒక కస్టమర్ అడిగిరు, కస్టమర్ పేరుతోటే వచ్చిరనమాట. వాళ్ళు కస్టమర్ కాదు. అక్క ఫొటోస్ పెడతాం మా వాళ్ళకి, నాది నెట్ వస్తలేదంటే నా ఫోన్ ఇచ్చిన. నా ఫోన్ ఇస్తే నా WhatsApp రాకుండా, నా ఇన్స్టా ఐడి ఎవరికి షేర్ చేయకుండా, నా యూట్యూబ్ ఎవరికి షేర్ చేయకుండా బ్లాక్ చేసిర్రు కావాలని, నా కస్టమర్లు ఎక్కువ వస్తుర్రని. నాకు కస్టమర్ దేవుళ్ళు సపోర్ట్ ఇచ్చిన అంతవరకు ఎవరు ఏం చేసినా నాకేం కాదు. అలాగే నా ఫాలోవర్స్ నాకు సబ్స్క్రైబ్ చేసి యూట్యూబ్లో, ఇన్స్టాలో, మోజాప్లో నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరి ఆశీర్వాదం ఉన్నంత వరకు నాకు ఎవ్వరు ఏం చేసినా ఏం కాదు. కావాలని నా WhatsApp ban చేయించిర్రు. లింకులు షేర్ చేయకుండా వాళ్ళే క్లిక్ చేసి, నేను సీసీ కెమెరాలో చెక్ చేసిన, చూసిన. అమ్మ మహాతల్లి, నీకు బిజినెస్ చేయడం చేత కాకపోతే మూసుకొని ఉండు. నా WhatsApp అడిగి ఫొటోస్ పెడతా అని చేసి ఇట్లా చేసినావు. ఇప్పుడు ఈ వీడియోని నేను షేర్ చేస్తే నీ మొహాన్ని ఉమ్మేస్తారు. సీసీ కెమెరాలో డౌన్లోడ్ అయ్యి ఉంటుంది కదా వీడియో, అది నేను ఈ వీడియోకి యాడ్ చేసి పెడితే నా ఫాలోవర్స్ నీ మొహాన్ని ఉమ్ముతారు. మీ ఇంట్లో వాళ్ళు కూడా నా ఫాలోవర్సే. తూ వేస్ట్ మొహం దాన్ని ఇట్లా చేస్తావు నా WhatsApp పని చేయకుండా. ఇన్ని ఆర్డర్లు నేను పంపించకుండా ఉంచిన, ఇంతమందికి ఎంతోమంది డబ్బులు వేసిర్రు, వాళ్ళ అడ్రస్లు రాకుండా పెట్టినావు కదని. మా తమ్ముడు అన్నీ సెట్ చేస్తే మళ్ళీ అందరికి రిక్వెస్ట్ పెడితే అందరూ డబ్బులు వేసిన స్క్రీన్ షాట్లు, ఫొటోస్ ఇవన్నీ పెడితే ఈరోజు ప్యాక్ చేసిన నేను. నా కస్టమర్లు ఎంత బాధపడి ఉండొచ్చు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇవ్వకపోతే. అందరూ అయితే కొరియర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రిప్లై ఇవ్వలేనందుకు నన్ను క్షమించండి. మీరు ఎన్ని మెసేజ్లు చేసినా నాకు WhatsApp పనిచేయలేదు కాబట్టి రాలేదు. మీ అందరి సపోర్ట్ తోటి దేవుడి దయ వల్ల నా WhatsApp okay అయింది. WhatsApp నెంబర్కి హాయ్ పెట్టగానే గ్రూప్ లింక్ వస్తుంది. మీరు గ్రూప్లో జాయిన్ అయిపోతే నాది ఇంకొక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ తోటి గ్రూప్లో ఫొటోస్ వస్తాయి. నైట్ టైం మాత్రమే అప్డేటు, 9 నుంచి 11 గంటల టైంలో అప్డేట్ ఇస్తాను. రిప్లై ఇవ్వనందుకు నన్ను క్షమించండి. మీ సపోర్ట్ వల్ల నా WhatsApp okay అయ్యింది. మీ అందరివి, మీరు డబ్బులు వేసిన వాళ్ళందరివి ఇగో చూడండి, మా ఇంట్లో ప్యాక్ చేస్తాం అనమాట. ఇవన్నీ ప్యాకింగ్ సంబంధించినవే. అందరి ఆర్డర్స్ ఈరోజు అయితే నేను కొరియర్ చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. వాట్సాప్లో రిప్లై ఇవ్వకున్నా నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.